మేము ఇక్కడ మన మాతృదేవోభవ అనాథ ఆశ్రమం నుంచి మాట్లాడుతున్నాం. నాదర్గుల్లో ఉంది. గట్టు గిరి గారు దీన్ని నడిపిస్తున్నారు. నేను వీరిని ఆ, యూట్యూబ్లో అండ్ కొన్ని సోషల్ మీడియాలలో చూడడం జరిగింది. చూసిన తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత చూస్తే ఆ, చాలామంది నూట యాభై మంది అనాథలు ఉన్నారండి. చాలా ఆ, బాధేసింది వాళ్ళందరినీ చూస్తే. ఆ, వీళ్ళని నడిపించడం అనేది చాలా గొప్ప కార్యక్రమం. ఆ, రోడ్డు మీద ఎక్కడున్నా ఎవరు అసలు అంటే ఆ, వాళ్ళ తాలూకు ఎవరైనా తెలిస్తే వాళ్ళని ప్రమోట్ వాళ్ళ ఇంటికి వాళ్ళని పంపిస్తారు. మిగిలిన వాళ్ళందరినీ కూడా ఇక్కడే పెట్టుకొని తనే వాళ్ళ మంచి చెడ్డలన్నీ, అంటే ఆరోగ్యరీత్యా కానీ అన్ని రకాలుగా వాళ్ళకి మంచి చెడు చూసుకుంటున్నారు. ఈరోజు మా నాన్నగారి వర్ధంతిని పునస్కరించుకొని మేము సందర్భంగా ఇక్కడ ఉన్న నూట యాభై మందికి మధ్యాహ్న భోజన కార్యక్రమం అరేంజ్ చేసినామండి. నేను, మా తమ్ముడు అండ్ మా కుటుంబ సభ్యులందరం కలిసి మాకు సం- చాలా సంతోషం ఉంది. మిగతా ప్రజలు కూడా, మనం ఎంతో ఖర్చు పెడుతుంటాం బయట హోటల్స్లో, ఫ్రెండ్స్లో, చాలా చోట్ల ఖర్చు పెడుతుంటాం. At least some special days, birthdays అని ఇంకా ఇలాంటివి ఏవైనా సరే మనం మంచి గుర్తింపు ఉండి ఏదైనా పుణ్యకార్యాలు చేయాలి అనుకుంటే ఆ, ఇలాంటి కార్యక్రమాలు చేస్తే మనకు తప్పకుండా దేవుడు అనుగ్రహిస్తాడు, ఆ పుణ్యం దొరుకుతుంది అని చెప్పేసి నేను నమ్ముతాను. మన ప్రజలందరూ కూడా ఇలాంటి కార్యక్రమాలకి ముందుకు రావాలని చెప్పి కోరుకున్నానండి. గట్టు గిరి గారికి అండ్ ఈ మాతృదేవోభవ అనాథ ఆశ్రమానికి ఇక్కడ ఉన్నటువంటి వాలంటీర్గా అండ్ ఇక్కడ చేసినటువంటి వీళ్ళందరూ కూడా ఉమ్, చాలా చాలా ధన్యవాదాలండి. మాకు ఈ అవకాశం కల్పించినందుకు మీ అందరికీ చాలా
Thank you.